హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్, నెల్లూరు కావలి ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, మీలో కొత్తగా మా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పెద్దవాళ్ళు కూడా చూస్తున్నారు, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి మాకు సహాయపడండి. వివరాల కోసం అయితే ఇది సత్యంజీ సింహపురి సిటీలో 3 BHK villa అండి. ఇది కొత్త సేలు. అదేవిధంగా పాలు పొంగిచ్చి వీళ్ళు గృహప్రవేశం చేసుకున్నారు. లోపలికి వస్తే చాలా బాగా కట్టారండి కన్స్ట్రక్షను. ఇది వచ్చి పూజ గది, దేవుడు పూజ గది. దీని పక్కన కిచెను, మోడర్న్గా wood work కూడా చేసేసారు మొత్తము. పక్కన యూటిలిటీ కూడా ఉంది. సో కిచెన్ చాలా బాగుందండి. సో అలా విధంగా ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్లో cupboards, attached bathroom, granite finishing అన్నీ ఇచ్చారండి. డోర్స్ కూడా సైడు వాళ్ళు లాగే డోర్సు. ఇది వరకు వస్తే ఇంకొక మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లో మనకి wood work అన్నీ జరిగింది. చాలా బాగా చూడండి, చాలా కష్టపడి వాళ్ళు ఓన్గా కట్టుకున్నారండి. ఇది బిల్డర్ కట్టుబడి అయితే కాదు. ఇది వచ్చి మూడో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా మొత్తం wood work, ceiling, lighting మొత్తం కూడా ఎక్సలెంట్గా చాలా బాగా ఇచ్చారు. సో మనకి అన్ని అనుకూలంగా.